Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదహారో వచనం. నేను ఆకాశములను స్థాపించినట్లును భూమి పునాదులు వేయునట్లును నా జనము నీవే అని సీయోనుతో చెప్పునట్లును నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పియున్నాను. ప్రభునందు పిల్లరా, ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం ఇక్కడ ఉందో చూడండి. దేవుడు మన నోట తన మాటలు ఉంచుతాడు, తన చేతి నీడలో కప్పు దేవుడుగా ఉన్నాడు. ఆకాశములు స్థాపించిన వానికి అసాధ్యమైనది ఏమున్నది? భూమికి పునాదులు వేసిన వానికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మనము ఆయన జనము అన్న మాట అర్థం చేసుకోవాలి. నేను దేవుని కుమారుడను, కుమార్తెను అన్న మాట ఎప్పుడైతే హృదయపూర్వకంగా పలుకుతావో దాని అర్థమేమిటో తెలుసా? ఇక్కడ భద్రత ఉన్నది అన్న మాట ఖాయం. దేవునిలోనే భద్రత ఉన్నది. ఆయన చేతి నీడలో మనల్ని కప్పి ఉన్నాడు. ఎటువంటి అపాయములు, విషమ పరిస్థితులు మనకు సంభవించినా నేను దేవుని చేతి నీడలో ఉన్నానని మనం సంతోషించవచ్చు. ఆయన మీద మనం ఆనుకోవచ్చు, ప్రభువు మీద ఆధారపడవచ్చు. ఒకవేళ ఎవరికైనా ప్రత్యుత్తరం ఇవ్వాలి అనేటువంటి సందిగ్ధం నీకున్నట్లయితే నీ నోట ఆయన మాటలు ఉంచుతానంటున్నాడు. సందర్భానుసారమైనటువంటి మాటలు, సమయస్ఫూర్తి కలిగిన వివేకవంతమైనటువంటి మాటలు మన నోట దేవుడు ఉంచుతున్నాడు. అయితే ఆ మాటలు దేవుని మాటలు, మన నోటికి వచ్చినది కాదు. ఉపయోగపడేది మన నోరే, కానీ వచ్చే మాటలు దేవుని మాటలు. ఆయన ఎంత భద్రతిస్తున్నాడో గ్రహించాలి. కొందరు అసహనాన్ని వ్యక్తం చేస్తారు. నాను దేవుని నమ్మాను కానీ అనుకున్నంతగా రాణించలేకపోతున్నాను అని నిరాశ నిస్పృహలతో జీవించటానికి ప్రయత్నిస్తుంటారు. అది మంచిది కాదు. నీవు దేవుని చేతి నీడలో ఉన్నావు. ఆయన నిన్ను కప్పియున్నాడు, తన కనుపాప వలె కాపాడుతున్నాడు. దాన్ని సరిగా గ్రహించకుండా మనము కుంచించుకుపోనవసరం లేదు. ఏం మాట్లాడాలో ఆయన మాటలున్నాయి. భద్రత కావాలంటే ఆయన చేతి నీడలో ఉన్నాం. మనము ఆయన జనము అని హృదయపూర్వకంగా ప్రభు పలుకుతున్నాడు. ఇంకెందుకు మనకు దిగులు, చింత? ఆయన అభయమిచ్చే ఆదిదేవుడు. ఆయన చేతి నీడలో మనకు భద్రత ఉన్నది. కాబట్టి సొంత మాటలను నీవు ఏమాత్రము పలుకకుండా దేవుని మాటలు పలుకున్నట్లుగా, ప్రభువా నా నోట నీ మాట ఉంచండి, ప్రతి క్షణం నీ మాటలు పలుకున్నట్లుగా, ఏ క్షణము కూడా నేను నాకు అభద్రతాభావం రాకుండా నన్ను కాపాడండి అని దేవుని చేతి నీడలో ఉన్నందుకు సంతోషిస్తూ దేవునిని నిత్యము స్తుతించుదుముగాక. ఆమేన్.
ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.